కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం అఘమదం విద్వన్మహాభూషితం శ్రేయః ప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృశ్చిక రాశి వారు, ఈ వృశ్చిక రాశి వారికి కూడా మిశ్రమమైనటువంటి ఫలితమే ఉంటూ ఉంటుంది. కనుక మీరు ఈరోజు సాధ్యమైనంత వరకు చక్కని ఫలితము పొందాలి అని ఆశిస్తూ నేను మీకు ఒక చక్కని విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఆదిత్య హృదయం అనేటువంటిది ఈ రాశివారు ఒక మూడు మార్లు పారాయణం చేయండి. చేయడం వల్ల కొంత మీకు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సాధ్యమైనంత వరకు తొలగింపచేసి ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి అనేటువంటిది చెందేటువంటి అవకాశాలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.